నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పి.ఎస్.నారాయణ గారు రచించిన విజ్ఞత అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ 1999 జనవరిలో ఆంధ్రభూమి మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. సాయంత్రం 4 గంటలయ్యింది. ఎండ తగ్గుముఖం పట్టింది. రంగనాథ్ ఇంట్లో నుంచి బయటకొచ్చాడు. చేతిలో ప్లాస్టిక్ బొట్టుంది. అందులో మంచినీళ్ల సీసా, ఫ్లాస్కులో కాఫీ, చిన్న డబ్బాలో ఇంత ఉప్మా, ఓ తువ్వాలు ఉన్నాయి. అతడు ఆసుపత్రికి బయలుదేరాడు. ఆర్టీసీ బస్సు దొరకాలి, అంత దూరం ప్రయాణం చేయాలి. అసలే ఆదివారం. చూస్తూ చూస్తూ ఆటోకు 30 రూపాయలు పెట్టాలన్నా కష్టమే. రోజు మొత్తం మీద 2-3 సార్లు ఎవరో ఒకరు వెళ్ళాలి. ఎక్కువగా తల్లి అక్కడ ఉంటున్నది. అతను కానీ అతని భార్య సావిత్రి కానీ వెళ్ళి అక్కడ కావలసినవి ఇచ్చొస్తూ ఉంటారు. రంగనాథ్ జేబులో పాస్ ఉందో లేదో ఒకసారి చూసుకున్నాడు. అతని ఆఫీస్ కూడా అటువైపే ఉండటంతో అతడికి ఆ పాసు అన్ని విధాలా ఉపయోగకరంగా ఉంది. అతడు గేటు దాటుతూ ఉండగా రంగనాథ్ అన్న పిలుపు వినపడింది. వెనక్కి తిరిగాడు రంగనాథ్. ఇంటి యజమాని పిలిచాడు. ఆయనకు 70 ఏళ్ల దాకా ఉంటాయి. సన్నగా రేవటలా ఉంటాడు. ప్రభుత్వ ఉద్యోగం చేసి రిటైర్ అయ్యాడు. ఎప్పుడు ఇంటి పట్టునే ఉంటాడు. ఎలా ఉంది నాన్నకు? అడిగాడు ఆయన దగ్గరకు వస్తూ. ఏమీ చెప్పలేమంటున్నారు డాక్టర్లు. వాళ్ళ ప్రయత్నాలైతే వాళ్ళు చేస్తున్నారు. ఇక భగవంతుడి దయ అన్నాడు దిగులుగా రంగనాథ్. పెద్ద డాక్టర్లను కలవలేదా? అందరినీ కలవటం అయింది. ఎవరు మాత్రం ఏం చేయగలరు? కోమాలో ఉన్నాడు. వయసా రేపు అమావాస్యకు 80 దాటుతుంది. వాళ్ళ ఉద్దేశంలో వారం రోజులకు మించి గడవటం కష్టమే. చాలా నిరాశగా దిగులుగా అన్నాడు రంగనాథ్ ఆయన చూస్తూ. నిజమేలే, మన చేతిలో ఏముంది? పైవాడు ఎప్పుడు రావాలి అంటే అప్పుడు వెళ్ళిపోవాలి, తప్పేదేముంది అన్నాడు ఆయన రెండు చేతులు పైకెత్తి ఆకాశంలోకి చూస్తూ. రంగనాథ్ ఇంకా మాట్లాడేదేమీ లేదన్నట్టుగా గేటు తీశాడు బయట కాలు పెట్టేందుకు. ఆ రంగనాథ్ ఒక్క మాట చిన్నగా అన్నాడాయన. చెప్పండి అన్నాడు రంగనాథ్. ఆయన ఏమన్నా సలహా ఇస్తాడేమో అన్నట్లుగా ఆగి గేటు మీద నుంచి చెయ్యి తీయలేదు. ఏం లేదు, మా గోపి పెళ్ళయ్యి ఇంకా 3 నెలలు కూడా కాలేదు. మండిగానికి కట్టిన మామిడి మండలు కానీ గడపలకు రాసిన పసుపు కుంకుమలు కానీ ఇంకా రాలనే లేదు. అందుకని మీరు వేరే ఇల్లు చూసుకుంటే బాగుంటుందయ్యా. నువ్వు నన్ను అపార్థం చేసుకోవద్దు చిన్నగా నీళ్లు నములుతూ అన్నాడు. ఆయన మాటలకు ఉలిక్కి పడ్డట్టుగా తలెత్తాడు రంగనాథ్. ఏమంటున్నారండి? అయోమయంగా చూస్తున్నాడు. అదాటుగా నెత్తిన ఏదో దభీమని పడినట్లు అనిపించింది అతడికి. కలలో కూడా ఊహించని విషయం అది.
ఏమీ లేదు, శుభకార్యం జరిగిన సంవత్సరం లోపే అశుభకార్యం జరగటం ఆ గృహానికి అంత మంచిది కాదనే విషయం నీకు తెలిసిందే కదా. నాకు ఒక్కగానొక్క కొడుకు, వాళ్ళ జీవితం సుఖంగా వెళ్ళిపోవాలని నేను కోరుకోవటంలో తప్పుందంటావా అన్నాడాయన తల వంచుకుని. చెట్లకు పాదులు తీస్తున్నదల్లా కొత్త కోడలు లోపలికి వెళ్ళిపోయింది. వాళ్ళ మాటలు తను వినకూడదన్నట్లుగా మామగారు తన వైపు చూసిన చూపును అర్థం చేసుకుని. రంగనాథ్కు నోరు పెగలటం లేదు. అంత సూటిగా ఆ ముసలాయన తమను ఇల్లు ఖాళీ చేయమంటూ ఉంటే ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో అర్థం కాలేదు. నోరు తెరుచుకుని శిలా విగ్రహంలా నిలబడిపోయాడు. చూడు, కాస్త వీలు చూసుకుని 2 రోజుల్లో ఇల్లు ఖాళీ చేయండి. ఇంకా చెప్పేదేమీ లేదన్నట్టుగా వెనక్కి తిరిగాడు ఆయన. 10 ఏళ్ల బట్టి ఉంటున్నాము, ఒక్కసారిగా ఇలా ఖాళీ చేయమంటే ఆసుపత్రి చుట్టూ తిరగటంతోటే నా పని అయిపోతున్నది. మరొక ఇల్లు ఇప్పుడు ఎలా వెతకగలను అన్నాడు రంగనాథ్ గొంతు జీరపోగా. నేనంత కర్కోడకండ రంగనాథ్, ఇన్నాళ్ల బట్టి కలిసి ఉంటున్నాము, ఆ మాత్రం తెలియదా నా సంగతి నీకు? ఇప్పుడే ఈ క్షణానే ఇల్లు ఖాళీ చేయమంటాం లేదే, 2 రోజులు టైం తీసుకో అంటున్నాను కదా. అసలు కారణం కూడా చెప్పాను కదా, ఏమీ దాచకుండా అన్నాడాయన. ఒక్క క్షణం సంశయిస్తున్నట్టుగా ఆగాడు రంగనాథ్. పోనీ పోనీ శవాన్ని ఇక్కడికి తీసుకురావలేండి, అటు నుంచి అటే శ్మశానానికి తీసుకువెళ్తాము అన్నాడు. అతడి కళ్ళల్లో నీళ్లు గిర్రును తిరిగాయి. ఇంకా బ్రతికే ఉన్న తండ్రికి అంత్యక్రియల గురించి ఆలోచించాల్సిన అవసరం కలిగినందుకు. అది ఎవరైనా చేస్తారులే, దానికి ఆలోచించేదేముంది, అమ్మ వస్తుంది కదా ఇంటికి. ఆయన ఇంకొక క్షణం కూడా అక్కడ ఉండలేదు. ఆయన మాటలకు రంగనాథ్ విలవిల్లాడాడు. చర్రున కోపం వచ్చేసింది. కానీ అవసరం తనది, నిగ్రహించుకోవడానికి ప్రయత్నించాడు. ఎంత ఆపుకుందామనుకున్నా శరీరాన్ని కమ్మిన వణుకు ఆగటం లేదు. ఇంటి యజమానిని నిలువునా చీల్చివేయాలి అన్నట్టుగా కళ్లను కత్తుల్లా చేసి అటే చూస్తూ ఉండిపోయాడు చాలాసేపు. ఆసుపత్రికి వెళ్ళాలనిపించలేదు. బ్రతిక ఉన్న తండ్రిని చచ్చిపోయినట్టుగాను, పసుపు కుంకుమలతో నుదుట రూపాయంత బొట్టుతో కళకళ్లాడుతున్న తల్లిని విధవగాను ఊహించుకోలేకపోతున్నాడు. ఒళ్ళంతా చెమటలు పడుతున్నాయి అది ఆలోచిస్తూ ఉంటేనే. వెనక్కు తిరిగి తమ భాగంలోకి వెళ్ళిపోయాడు. ఎన్నేళ్ల నుండో ఉంటున్న ఆ ఇల్లు ఆ క్షణాన ఓ శ్మశానంలా అనిపించగా బిక్కుబిక్కుమంటూ వెళ్ళి మంచం మీద కూలబడ్డాడు. అదేమిటి వెనక్కొచ్చారు? సావిత్రి భర్త దగ్గరకు వస్తూ అంది. ఏమైందండి అంది. ఆమె ఆదుర్ద ఆమెది. మామగారిని గురించిన కబురేమీ అందలేదు కదా. ఏం లేదులే కానీ ఆసుపత్రికి నువ్వు వెళ్ళొస్తావా, నేను ఒక గంట సేపు పడుకుంటాను, బాగా తలనొప్పిగా ఉంది అన్నాడు. అలాగే మీరు పడుకోండి, అమృతాంజనం రాయనా? ఆదుర్దాగా భర్త నుదుటిన చేయిపెట్టి చూస్తూ జ్వరం వచ్చిందేమోనన్నట్లుగా అంది.
వద్దులే సావిత్రి, కాసేపు పడుకుంటే అదే తగ్గిపోతుంది. నువ్వు వెళ్ళి ఆ బుట్టను అమ్మకిచ్చిరా, ఎక్కువసేపు ఉండొద్దులే, మళ్ళీ వచ్చి వంట చేయాలి కదా అన్నాడు. పర్వాలేదులేండి, మీరు పడుకోండి, నేను ఎలాగోలాగా అన్నీ చేస్తాను కదా చిన్నగా నవ్వి అంది. అందుకే సావిత్రి అంటే అతడికి ఎంతో ప్రేమ, అభిమానం. ఇంట్లో ఎన్ని సమస్యలు తలెత్తినా క్షణాల్లో వాటికి సమాధానాలు కూర్చుకుని నిర్ణయాలు తీసుకుని ఏ ఇబ్బంది కలగకుండా చూసుకుంటుంది. క్షణంసేపు ఆమెనే తదేకంగా చూస్తూ, మనం ఈ ఇల్లు ఖాళీ చేయాలి సావిత్రి అన్నాడు మంచం మీద పక్కకు తిరుగుతూ. నాన్న చనిపోతే ఆ శవం ఇక్కడికి రాకూడదుట, అమ్మ ఈ ఇంట్లో కాలు పెట్టకూడదుట. ఇంటి యజమానుల వారి నిర్ణయం ఇది. ఎంత చిన్నగా చెప్పినా కంఠంలోని కరుగుతనాన్ని నిగ్రహించుకోలేకపోయాడు రంగనాథ్. సావిత్రి నిద్రపోతున్న రంగనాథ్ను లేపింది. అప్పుడు ఉదయం 7 గంటలైంది. రాత్రి ఆసుపత్రి నుంచి ఆలస్యంగా రావటం, ఆ పైన 3 రోజుల క్రితం ఇంటి యజమాని జారీ చేసిన ఆజ్ఞలను ఎలా పాటించాలో అర్థం కాకపోవటం అతడిని రాత్రిళ్ళు సరిగ్గా నిద్రపోనీయటం లేదు. ఏ తెల్లవారుజామున కునుకు పట్టడం, ఆలస్యంగా లేవటం, ఆఫీసుకు పరిగెత్తటం. ఏమిటి అన్నాడు బద్ధకంగా కళ్ళు తెరుస్తూ. బాత్రూంలో నీళ్లు రావటం లేదండి చెప్పింది. ఏమైంది? ఏమో తెలీదు. అతను గబగబా లేచి లుంగి సరిగ్గా కట్టుకుని బాత్రూంలోకి వెళ్ళి పంపు తిప్పి చూశాడు. ట్యాంకులో నీళ్లు లేవేమోనే, మోటార్ వేయకపోయావా అన్నాడు. పైకి వెళ్ళి చూసొచ్చానండి, ట్యాంకు నిండా నీళ్లున్నాయి అంది, ఏమీ అర్థం కావటం లేదన్నట్లుగా. బాత్రూంలో నీళ్లు రాకపోతే ఏ పని జరగదు, అందున ఉదయాన్నే అంతా చికాకవుతుంది. రంగనాథ్ బయటకొచ్చాడు. బాత్రూం నుండి బయటకొచ్చి వచ్చిన పంపు వెంటే చూసుకుంటూ ఇంటి వెనక నడిచాడు. పైన ట్యాంకుకు కలిపి ఉన్న పైపును చూసేటప్పటికీ అతనికి అసలు సంగతి అర్థమైపోయింది. గోడ మీద మనిషెత్తులో ఉన్న వాలుకున్న చక్రం లేదు, ఎవరో విరగ్గొట్టినట్లున్నారు. దొడ్లో నుంచే ఇంట్లో ముసలాయన్ని పెద్దగా పిలిచాడు. ఆయన వస్తూనే, ఏమిటి రంగనాథ్ అన్నాడు. చూడండి, బాత్రూంలో నీళ్లు రావటం లేదు, ఇక్కడ వీలు విరిగింది, వాలువు మూసేసినట్టుంది చెప్పాడు. ఆయన హడావుడిగా ముందుకొచ్చి భూతద్దాల కళ్ళజోడును సర్దుకుంటూ, అయ్యయ్యో, 100 రూపాయల వాలు కాస్త విరిగిపోయిందా అన్నాడు. ఎవరు తిప్పారు దీన్ని అడిగాడు. నాకేం తెలుస్తుందండి, పొద్దుటి నుండి నీళ్లు రాకపోతూ ఉంటే సావిత్రి నాకు చెప్పింది, చూస్తే ఇది సంగతి అన్నాడు. అబ్బబ్బా, ఈ దొంగలకు బుద్ధి జ్ఞానం లేకుండా పోతుంది. వాడికి ఆ చక్రానికి వచ్చేది పావలానో అర్ధ రూపాయో, కానీ మనం దాన్ని మార్చి బాగు చేయించాలంటే కనీసం 200-300 ఖర్చు పెట్టాలి అన్నాడు ఆయన నెత్తి కొట్టుకుంటూ. ముందు మాకు నీళ్లొచ్చే సంగతి చూడండి, డబ్బులు లెక్క తర్వాత అన్నాడు రంగనాథ్ చిన్నగా నవ్వి. ఆయన ఒక్క క్షణం ఆగాడు.
చేయిస్తానయ్యా, చేయిస్తాను. ఇంటి యజమానికి తప్పవు కదా ఈ కర్మలన్నీ. కాస్త 2 రోజులు సర్దుకో. డబ్బులు చూసుకోవాలా, ఆ విరగ్గొట్టిన వాటిని కొనుక్కురావాలా, ప్లంబర్ని పట్టుకోవాలా. అవును, ఎలాగైనా మీరు ఇవాళ రేపు ఖాళీ చేస్తున్నారు కదా, ఈ ఒక్కరోజు మా వైపు పంపులో నుంచి 2 బకెట్ల నీళ్లు తెచ్చుకొని బాత్రూంలో పెట్టుకోండి. నేను బజారుకు వెళ్ళి ఆ పని మీదే ఉంటాననుకో. ఆయన ఏదో చెప్పబోతున్న రంగనాథ్ మాటలను వినిపించుకోకుండా బయటకు పరిగెత్తాడు. వెళ్తున్న ఆయన వైపే విచిత్రంగా చూస్తూ ఉండిపోయాడు రంగనాథ్. అతడు ఊహించలేదు ఆ ముసలాయనే తమను ఇల్లు ఖాళీ చేయించడానికి ఆ పని చేశాడని, రేపు కరెంటు తీస్తాడని, ఎల్లుండి బయటకు నీళ్లు పోయే గొట్టాలలో ఏదో ఒకటి అడ్డం వేస్తాడనిను. ఆఫీసు నుండి సరాసరి ఆసుపత్రికి వెళ్ళాడు రంగనాథ్. ఆ సాయంత్రం బెడ్ దగ్గరకు వెళ్తూ ఉండగానే తల్లి ఎదురొచ్చింది. ఆమె ముఖం కళకళలాడుతోంది. ఆమె నవ్వుతోంది. నాన్న కళ్ళు తెరిచారురా, డాక్టర్ గారు కూడా చూసి ఇక గండం గడిచినట్లేనమ్మా అన్నారు. నాన్న వెంటనే వెళ్ళి సాయిబాబాకు కొబ్బరికాయ కొట్టిరారా అంది. అలాగేనమ్మా అన్నాడు రంగనాథ్. అతడికి గుండె బరువు తీరి తేలికైనట్లు అనిపించింది. కష్టపడి 10 రోజులు ఎండనక వాననక ఆసుపత్రి చుట్టూ తిరిగినందుకు ఫలితం దక్కింది. హాయిగా శ్వాస పీల్చుకున్నాడు. ఇంటికి వెంటనే వెళ్ళి సావిత్రికి చెప్పాలి, అది కూడా సంతోషిస్తుంది అనుకున్నాడు. లోపలికి వెళ్ళి కాసేపు తండ్రి మొహంలోకి చూస్తూ నిల్చున్నాడు దూరం నుంచే. బహుశా రేపో ఎల్లుండో వార్డులోకి పంపిస్తారులే, అప్పుడు కూర్చుందువు గాని నాన్న దగ్గర అంది తల్లి అటుగా వస్తున్న సిస్టర్ను చూస్తూ ఇక నువ్వు వెళ్ళిరా అన్నట్టు. రంగనాథ్ బయటకొచ్చాడు. ఇంకేమైనా కావాలేమోనని తల్లిని అడిగాడు. తర్వాత గంటకింటికి చేరాడు. లోపలికి కాలు పెడుతూనే సావిత్రి చేయి పట్టుకుని సంతోషంగా, నాన్న కోలుకున్నాడే, ఒక వారం రోజుల్లో డిశ్చార్జ్ చేసినా చేయొచ్చు అన్నాడు. ఆమె హాయిగా నవ్వింది. అవునా, అలాగా, చాలా మంచి వార్త చెప్పారండి. నేను ఆసుపత్రికి వెళ్ళి మామయ్యని ఒకసారి పలకరించి వస్తాను అంది. ఇప్పుడొద్దులే, రేపు నువ్వే వెళ్దు గాని అన్నాడు. అన్నట్టు మర్చిపోయాను చెప్పటం, పాపం మన ఇంటాయనకు సివియర్ అటాక్ వచ్చిందండి మధ్యాహ్నం 12 గంటలకనగా అంతా హాస్పిటల్కి వెళ్ళారు, ఇంకా ఎవరూ తిరిగి రాలేదు, ఎలా ఉన్నాడో ఆయన అంది సావిత్రి. ఇంట్లో ఎవరున్నారు? హడావుడిగా లేస్తూ అడిగాడు. కొత్త కోడలే బిక్కుబిక్కుమంటూ కూర్చుని ఉంది చెప్పింది సావిత్రి. ఏ ఆసుపత్రికి తీసుకువెళ్లారు? నిమ్స్కి తీసుకువెళ్లారు. నేను వెళ్ళి చూసొచ్చేదా సావిత్రి? ఏ వార్డులో ఉన్నాడని వెతుకుతారు, అదొక సముద్రం. ఇంటెన్సివ్ కేరులో ఉంచారేమో కూడా, చూడటానికి ఎవరు రానియరు కదా అంది ఆమె చిన్నగా. నిమ్స్కు ఫోన్ చేస్తే వివరాలు ఏమైనా చెప్పగలుగుతారేమో. సరే గాని పాపం కొత్త పిల్ల, ఏమన్నా తిన్నదో లేదో కనుక్కున్నావా అడిగాడు. ఇప్పటిదాకా ఇక్కడే కూర్చుని వెళ్ళిందిలేండి చెప్పింది సావిత్రి. నేనిప్పుడే వెళ్ళి ఫోన్ చేసి వస్తాను, అవసరం ఉండి రమ్మంటే వెళ్తాను అన్నాడు బయటికి వెళ్తూ.
మీరు కాఫీ తాగి వెళ్ళకూడదు, ఇప్పటిదాకా తిరిగి తిరిగి వచ్చారు అంది సావిత్రి. వద్దు, ఫోన్ పక్కనేగా చేసి వస్తాను, ఆసుపత్రికి వెళ్లాల్సి ఉంటే భోజనం చేసి వెళ్తాను అన్నాడు గేటు దాటుతూ. గేటు దాటి 2 అడుగులు వేశాడో లేదో వాకిట్లోకి వచ్చి అంబులెన్స్ ఆగింది. కాలు వెనక్కి తీసుకున్నాడు ఏమిటా అన్నట్లు రంగనాథ్. ముందుగా ఇంటాయన కొడుకు ముందు సీట్లో నుంచి దిగాడు. ఎలా ఉంది నాన్నకు? దిగుతున్న అతన్ని చూస్తూనే అతడి దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని అడిగాడు రంగనాథ్. నాన్న పోయారండి. ఒక్కసారిగా గుండె జల్లుమనేలా అన్నాడు అతను. అరే రే, పొద్దున బాగానే ఉన్నారు. అంబులెన్స్ డ్రైవర్ వెనక్కి వెళ్ళి డోర్ తెరిచాడు. ఇద్దరు డ్రైవర్ సాయం చేయగా స్ట్రెచ్చర్ని కిందకు దించారు. తెరిచి ఉన్న గేట్లో నుంచి ఆ ఇంటికి కొత్త కోడలు హడావుడిగా బయటకు వచ్చింది. ఏమైంది మావయ్య గారికి అంటూ. భర్త అంబులెన్స్ లోపల నుండి దించిన స్ట్రెచ్చర్ మీద ఉన్న శవాన్ని చూపించాడు. ఉబికి వస్తున్న దుఃఖంతో భార్య వంక చూశాడు. అయ్యో! ఆమెకు దుఃఖం ఆగలేదు. ఎక్కడ ఉంచాలి సార్ శవాన్ని? డ్రైవర్ ముందుకొచ్చి అడిగాడు. హాల్లో ఎడం వైపుగా పడుకోబెట్టండి అన్నాడు కొడుకు లోపలికి చేయి చూపిస్తూ. ఒక్కసారిగా కొత్త కోడలు భర్త దగ్గరకల్లా జరిగి, ఏమండి వద్దండి అంది చిన్నగా. ఏం అదేమిటి? అధాట్టుగా ఉలికి పడ్డట్టుగా అడిగాడు భార్యనే చూస్తూ అతడు. ఈ ఇంట్లో శుభకార్యం జరిగి ఇంకా 3 నెలలైనా కాలేదు. ఇప్పుడు ఆ శవాన్ని అప్పుడు కట్టి ఇంకా తీయని మామిడి మండల కిందగా లోపలికి తీసుకువెళ్ళటం ఇంట్లో ఉన్న వాళ్ళకు మంచిది కాదండి. ఇంకా మాయని గడపలకు పూసిన పసుపు కుంకుమ మీదుగా శవాన్ని దాటించటం ఇంటికి శుభం కాదండి అంది తల వంచుకుని. తను అందుకు బాధపడుతున్నట్లుగా కాలి బొటన వేలును పదే పదే నేలకు తొక్కుతున్నది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు? బుద్ధి జ్ఞానం ఉండే మాట్లాడుతున్నావా? అయినా మా నాన్నే ఈ ఇంటికి సొంతదారుడే అన్నాడు కొడుకు. ఆ అమ్మాయి ఆ ఇంటికి కొత్త అని కూడా చూడకుండా కోపం తారుస్తున్నట్టుగా. ఆమె సంశయిస్తున్నట్టుగా ఒక్క క్షణం ఆగింది. ఎర్రగా నిప్పుల కొలిమిలా మండిపోతున్న భర్త ముఖంలోకి చూడలేనట్లుగా తల వంచుకుని, ఇవి నా మాటలు కాదండి, మామగారివే. అంతేకాదు అత్తగారు కూడా మన పెళ్ళై సంవత్సరం దాటేంత వరకు ఈ ఇంట్లో కాలు పెట్టకూడదుట అంది నీళ్లు నములుతూ నంగినంగిగా. అప్పుడు టైము రాత్రి 7 దాటి అరగంట అయింది. అప్పటికే ముసలాయన చావు వార్త విన్న చుట్టుపక్కల ఇళ్ల వాళ్ళంతా బయటకొచ్చి అంబులెన్స్ చుట్టూ నిల్చున్నారు ఆ శవాన్ని చూస్తూ. ముసలాయన కొడుక్కి భార్య మాటలు వింటూనే మతిపోయినంత పని అయింది. కోపాన్ని నిగ్రహించుకోలేకపోయాడు. భార్య మెడ పట్టుకుని ముందుకు లాగి ఆ చెంప ఈ చెంప వాయించాలన్నట్టుగా చెయ్యెత్తాడు. ఎంత అవమానం! అతడి తల్లి కోడలి మాటలకు బెక్క చచ్చిపోయి నోట్లో చీర చెంగు కుక్కుకుని కుళ్ళికుళ్ళి ఏడుస్తున్నది కొడుకు వెనగ్గా నిలబడి. ఆ అమ్మాయి మళ్ళీ గొంతు తెరిచింది. బ్రతికుండగా మామగారి నోటి నుండి విన్న మాటల్నే మీకు నేను చెప్పాను. అలా చెప్పటానికి నాకు ఎంతో బాధగానే ఉంది. అందుకే అత్తగారు ఈ ఇంట్లో కాలు పెట్టేటంత వరకు అత్తగారు ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటాను.
ఓ ఆడది భరించే రంపపు కోత ఎంత భయంకరమైనదో మరో ఆడదానికే తెలుస్తుంది. అత్తగారిని నేను ఎట్టి పరిస్థితుల్లోనూ విడిచి ఉండలేను అంటూ తన మెడ మీద ఉన్న భర్త చేతిని చిన్నగా విడదీసింది. ఏం చెయ్యాలో తెలియనట్లుగా తల వంచుకుని తల్లి ముందు నిల్చున్నాడు అతడు. అంబులెన్స్ డ్రైవర్ మరొకసారి హెచ్చరించాడు. చెప్పండి సార్, ఎక్కడుంచమంటారు శవాన్ని? కొత్త కోడలు భర్త మొహంలోకి సూటిగా చూస్తూ అంది. పెద్దవాడు చనిపోయిన ఆయన ఆత్మ శాంతించాలి అంటే ఆయన అభిప్రాయానికి మనం గౌరవం ఇవ్వాలి. లేదా ఆయన ఆత్మ క్షోభించినా పర్వాలేదంటారా? మిమ్మల్ని ఆపే శక్తి కానీ హక్కు కానీ ఈ భూమి మీద ఎవ్వరికీ లేదు. ఇక ఇప్పుడు విజ్ఞతను ఉపయోగించి నిర్ణయం తీసుకోవలసింది మీరు అంది. మామగారి మనస్తత్వం మీద గుండెల్లో ఏర్పరచుకున్న కసిని అక్కడే ఆ గడప బయటే కక్కేసి దానిని దాటి లోపలికి వెళ్ళటం ఇష్టం లేదన్నట్లుగా చకచక వెళ్ళి అత్తగారి రెండు భుజాలు పట్టుకొని ఆనించి వలవల ఏడవసాగింది ఆ ఇంటి కొత్త కోడలు. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.